ఓం నమ శివాయ. thalapatra Nidhi Dharma sandehalu. శ్రీశైలంలో పాతాళ గంగలోని నీరు పచ్చగా ఎందుకుంటుంది? చంద్రగుప్త మహారాజు అనేక సంవత్సరాలు యుద్ధం చేసి విజయాలతో రాజ్యం చేరుతాడు. అంతఃపురంలోని స్త్రీలతో ఉన్న అందాల రాశిని తన కూతురని తెలియక ఆశిస్తాడు. ఆ పైన తెలిసిన వినకపోవడంతో చంద్రావతి శ్రీశైలం అరణ్యాలకి వచ్చి పరమేశ్వరుణ్ణి అనుగ్రహించమని తపస్సు చేస్తుంది. అక్కడికి కూడా చంద్రగుప్తుడు వచ్చి చంద్రావతిని చెరపట్టబోతుండగా మహాశివుడు ప్రత్యక్షమై కామంతో కన్నులు మూసుకుపోయిన నీవు పచ్చల బండవై పాతాళ గంగలో పడి ఉండమని శపిస్తాడు. ఆ పైన వేడుకోగా శ్రీ మహావిష్ణువు కలియుగంలో అవతరిస్తాడు. ఆ అవతార పురుషుడు స్నానంకై పాతాళ గంగలో దిగిన నాడు, స్నానమాచరించిన నాడు నీకు శాప విమోచనం కలుగుతుందని మహేశ్వరుడు సెలవిస్తాడు. ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి.